అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పచ్చి మెత్తళ్ళు ఎగిరేస్తున్నానండి మసాలాతోటి. అది ఎలా తయారు చేస్తున్నాను చూడండి. ఇక పచ్చి మెత్తళ్ళు అండి, పెద్దగా ఉన్నాయి. ఇలా కోసుకోవాలి. ఈ బుర్రలు కూడా తీసేసుకోవచ్చు. ఇలా పొట్టలు కోసుకోవాలి. ఏదైనా ఉంటే తీసేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. పులుసు ఏమైనా ఉంటే ఇలా వచ్చేద్దండి. అయిపోయినాయండి. ఇందులో ఉప్పు వేసి తోముకుందాం. ఎక్కడన్నా పులుసుంటే వచ్చేద్దండి. ఇప్పుడు నీళ్ళు వేసి కడుక్కుందామండి. చూసారా ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా 2-3 చుట్లు కడిగేసుకోవాలండి. తెల్ల నీళ్ళు వచ్చే వరకనే. ఉల్లిపాయలు నూరుకుందామండి. మీడియం సైజు ఉల్లిపాయలు 5 అండి, 4 పచ్చిమిర్చి అండి. నలుగుందండి, తీసేద్దాం.
తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా నూరుకున్న ఉల్లిపాయ వేద్దామండి. ఇప్పుడు కొప్పు టమాటాలు వేద్దామండి. ఇలా కలుపుకుండి మూత వేసుకుంటే 5 నిమిషాలు ఉంచుదామండి, మగ్గుతుంది. ఓ సూండు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. పచ్చికొంపు రాకుండా ఇలాగా తిప్పుకోవాలండి. ఇలా మగ్గాలండి. ఇప్పుడు టమాటా బాగా మగ్గిపోయినాయండి. చూసారు ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు చేపలు వేసుకుందామండి. కడుగుని మెత్తళ్ళండి. అర స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం, తగినంత ఉప్పు, నీళ్ళు వేసుకోవాలండి. ఇలా తీసుకుండండి, ఇలా సోగా తిప్పుకోవాలి. ఇలా సోగా తిప్పుకుంటే చేపలు అన్నది విడిపోవండి. ఇప్పుడు పొయ్యి మీద పెడదాం. మూతేసి 10 నిమిషాలు ఉంచుదామండి. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. కొంచెం జీలకర్ర, 3 ఎల్లుల్లిపాయ రేకలు, 2 లాలిక్కాయలు, 2 లామగ్గులు, ఓ దాల్చిన చెక్క, కొద్దిగా గసగసాలు, కొద్దిగా ధనియాలండి. ఇవేనండి. అయిపోయిందని తీసేద్దాం.
దగ్గర పడిపోయిందని చూద్దామండి. దగ్గర పడింది, మసాలా వేద్దాం. అలాగే కొంచెం ధనియాల పొడిని కూడా వేద్దామండి. వేసి ఇలా మూత వేసి 2 నిమిషాలు చూద్దామండి, మసాలా పడుతుంది. అయిపోయిందండి, దించేద్దాం. చూసారా ఎలా ఉందో? ఇలా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. చాలా బాగుందండి కూర, చాలా టేస్ట్గా ఉంది. మసాలా అవి కరెక్ట్గా పెట్టేసినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ఉంటే లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సమయం మాత్రం మర్చిపోకండి.